వైఎస్ఆర్ కడప జిల్లా నుండి Malupu tv సమర్పణ ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో గాంధీ బొమ్మ వద్ద నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్న సచివాలయ ఉద్యోగస్తులు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
జీవో నెంబర్ 5ను, జీవో నెంబర్ 5ను సొంత మండలాల్లోనే ఉద్యోగం చేసుకునే అవకాశం, సొంత మండలాల్లోనే ఉద్యోగం చేసుకునే అవకాశం. రాష్ట్ర ప్రభుత్వం సచివాలయ ఉద్యోగులకు జీవో నెంబర్ 5 ద్వారా బదిలీల ప్రక్రియను చేపట్టింది. అయితే ఈ జీవోలో ఉన్నటువంటి సొంత మండలాల్లో విధులు నిర్వహించకూడదు అనేటువంటి నిబంధనలను తొలగించాలని ప్రొద్దుటూరు మున్సిపాలిటీలోని గాంధీ విగ్రహం దగ్గర సచివాలయ ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. రాష్ట్ర మంత్రివర్యులు డోలా వీరాంజనేయ స్వామి గారికి సచివాలయ ఉద్యోగుల తరపున మేము చేసే విజ్ఞప్తి ఏమిటంటే, వాస్తవానికి మండల తహసీల్దారో లేదా గ్రూప్ 1 కలెక్టరో ఇలాంటి ఉద్యోగులకు, గెజిటెడ్ క్యాడర్లో ఉన్నటువంటి ఉద్యోగులకు మాత్రమే సొంత మండలాల్లో నిధులు నిర్వహించకూడదు అనేటువంటి నిబంధన ఉంది. అటెండర్కి ఎక్కువ, రికార్డ్ అసిస్టెంట్కు తక్కువ పే స్కేల్ ఉన్నటువంటి మాలాంటి సచివాలయ ఉద్యోగులకు ఇలాంటి నిబంధన పెట్టడం అనేది చాలా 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 బాధాకరమైనటువంటి పరిస్థితి. మా సచివాలయ ఉద్యోగులలో ఉన్నటువంటి ఒక భావన నేను ఈరోజు ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాను. 80% మందికి పైగా రాష్ట్రంలో ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగులందరూ కూటమి ప్రభుత్వానికి మద్దతు తెలిపినందుకు ఈ రోజు మాకు ఇచ్చేటువంటి ఇది బహుమతి అని చెప్పి ఈ రోజు ఉద్యోగులందరూ కూడా ఆందోళన చెందుతా ఉన్నారు. కాబట్టి రాష్ట్ర మంత్రివర్యులు సచివాలయ ఉద్యోగుల మీద దయ చూపి వార్డు టు వార్డు మున్సిపాలిటీలలో వార్డు టు వార్డు బదిలీ చేసుకునేటువంటి అవకాశం కల్పించడంతో పాటు సొంత మండలాల్లో గ్రామాన్ని యూనిట్ గా తీసుకొని ఆ గ్రామం కాకుండా అదే మండలంలో విధులు నిర్వహించుకునేటువంటి అవకాశం కల్పించాలని, రాష్ట్రంలో పనిచేసేటువంటి ఏ ఇతర శాఖల్లో ఉన్నటువంటి ఉద్యోగులకు లేని నిబంధన సచివాలయ ఉద్యోగులకు ఎందుకని ఈరోజు మంత్రివర్యులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయవుంచి ఆ జీవో నెంబర్ 5ను సవరించి సొంత మండలాల్లో పనిచేయకూడదు అనేటువంటి నిబంధన, వాస్తవానికి ఈ నిబంధన గెజిటెడ్ ఆఫీసర్లకు విధించేటువంటి నిబంధన, ఈ నిబంధన సచివాలయ ఉద్యోగులకు నిబంధించడం అనేది సరికాదు. కాబట్టి వెంటనే సచివాలయ ఉద్యోగులు సొంత మండలాల్లోనూ మున్సిపాలిటీలో వార్డును ప్రాతిపదికగా తీసుకొని వార్డు టు వార్డు బదిలీ కల్పించాలని చెప్పి మేము ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రివర్యులకు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈరోజు ప్రొద్దుటూరు గ్రామ వార్డు సచివాలయ ఏపీ జేఏసీ తరఫున మేము మాట్లాడుతున్నామండి. ముఖ్యంగా ఈరోజు మేము ఈ నిరసనకు గల కారణం ఏంటంటే జీవో నెంబర్ 5 తీసుకురావడమే. జీవో నెంబర్ 5లో ఉండేది ఏంటంటే సొంత మండలాల్లో విధులకు అవకాశం ఉండకూడదు, వాళ్ళు వేరే మండలాల్లోనే చేయాలనే నిబంధన తేవడం జరిగింది. ఆ నిబంధన అనేది ఏ ఉద్యోగస్తులకు లేదు, ఓన్లీ ఒక సచివాలయాలకే ఎందుకని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాము. మాకు కూడా కూటమి ప్రభుత్వానికి మా విజ్ఞప్తి ఏంటంటే మాకు వెంటనే జీవో నెంబర్ 5ని సవరించి సొంత మండలాలలో వార్డ్ టు వార్డ్ పక్క గ్రామ వార్డు సచివాలయాలకు మాకు అవకాశం కల్పించాలి. అయితే మెయిన్ పనులు వచ్చినప్పుడైతే హైలీ ఎడ్యుకేటెడ్, ఒక గ్రామ వార్డు సచివాలయంలో హైలీ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉండాలి, వాళ్ళు ఖచ్చితంగా బాగా పని చేస్తారని చెప్పి మాతో పని చేయించుకుంటారు. కానీ మేము ప్రమోషన్ అడిగితే మటుకు వాళ్ళకి ప్రమోషన్లు ఎందుకు, వాళ్ళు ఏ పని చేస్తున్నారు, సచివాలయాలు ఖాళీగా ఉన్నారు అని చెప్పి మాట్లాడతారే తప్ప మాకు ప్రమోషన్ ఛానల్ అనేది మీరు చూపించడం లేదు. ఒక పనికైతే మటుకు గ్రామ వార్డు సచివాలయాలు హైలీ ఎడ్యుకేటెడ్ పీపుల్, పిహెచ్డీలు, ఎంబీఏలు, పీజీలు అని చెప్పి మాకు పని చేయించుకుంటారు. ఈ విధంగా మెయిన్ మా ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ మా డిమాండ్ మాకు సచివాలయం టు సచివాలయం మాకు అవకాశం కల్పించాలి ట్రాన్స్ఫర్లు. రెండోది ఏంటంటే మాకు ప్రమోషన్ ఛానల్ చూపించి ఆ తర్వాత మీరు ట్రాన్స్ఫర్స్ బదిలీలు చేయించుకోవాలి. అదేవిధంగా మా సచివాలయ వ్యవస్థ కోరితే వాళ్ళకు వెనుకంబడే ట్రాన్స్ఫర్ ఇవ్వాలా. మ్యారేజ్ చేసుకునే వాళ్ళకు, వీళ్లకు, మిగతా వాళ్ళకి అందరికీ ఎవరు కోరుకుంటే వాళ్ళకి అక్కడ ట్రాన్స్ఫర్ అవకాశం కల్పించాలని కోరుకుంటూ సీఎం చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మంత్రి లోకేష్ గారికి, మా గ్రామ వార్డు సచివాలయ వీరాంజనేయ స్వామి గారికి, ప్రభుత్వానికి మొత్తానికి మా విజ్ఞప్తి వచ్చేసి మాకందరికీ తగిన న్యాయం చేస్తారని చెప్పేసి మేము ఈరోజు ఈ నిరసన చేస్తున్నాము. రాబోయే రోజుల్లో ఇంకా ఎంత ముందుకైనా మేము పోయేదానికి అవకాశం ఉండాం. అయితే మాకు ఖచ్చితంగా వార్డ్ టు వార్డ్ మండలాల్లోనే మాకు బదిలీలు జరగాలని మేము కోరుకుంటున్నామండి.